మంగళమయ్యా శ్రీ మంజునాథ జయ మంగళమయ్యా మహేశ్వరా. మంగళమయ్యా శ్రీ మంజునాథ జయ మంగళమయ్యా మహేశ్వరా. ప్రథమగణ సేవితమయ్యో శంఖచూపకు శంకరా, జాగుసేయక అందుకొను మంగళం. ప్రథమగణ సేవితమయ్యో శంఖచూపకు శంకరా, జాగుసేయక అందుకొను మంగళం. మంగళమయ్యా శ్రీ మంజునాథ జయ మంగళమయ్యా మహేశ్వరా. సౌభాగ్యమొసగే శాంకరీ తప్పుల్ని మన్నించు గౌరీశ, పంతము మాని గైకొను మంగళం. సౌభాగ్యమొసగే శాంకరీ తప్పుల్ని మన్నించు గౌరీశ, పంతము మాని గైకొను మంగళం. మంగళమయ్యా శ్రీ మంజునాథ జయ మంగళమయ్యా మహేశ్వరా. కైలాస పదమొసగే ఓంకార కనికరించు మమ్ము కపాలధర, జై బోలా శంకర అందుకొను మంగళం. కైలాస పదమొసగే ఓంకార కనికరించు మమ్ము కపాలధర, జై బోలా శంకర అందుకొను మంగళం. మంగళమయ్యా శ్రీ మంజునాథ జయ మంగళమయ్యా మహేశ్వరా, జయ మంగళమయ్యా మహేశ్వరా.